ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఉశీనర చక్రవర్తి ఉరఫ్ శిబి చక్రవర్తి దాతృత్వం. లోమశ మహర్షి చెబుతున్నాడు. పాండునందన, ధర్మరాజా, ఇక నీవు భృగుతుంగ పర్వతాన్ని చూస్తావు. ముందుగా పాప ప్రక్షాళన చేసే ఈ వితస్తా నదిని చూడు. ఇవి యమునకు ఉపనదులైన జల ఉపజల నదులు. ఉశీనర మహారాజు వీటి తీరంలోనే యజ్ఞానుష్ఠానం చేసి ఇంద్రుని మించిపోయాడు. రాజా, ఒకసారి ఇంద్రాగ్నులు ఉశీనరుని పరీక్షించడానికి వచ్చారు. ఇంద్రుడు డేగగా, అగ్ని పావురంగా మారారు. పావురం డేగకు భయపడి యజ్ఞశాలలో ఉన్న ఉశీనర చక్రవర్తి ఒడిలో చేరింది. అప్పుడు డేగ ఉశీనర మహారాజుతో, రాజా, నిన్ను రాజులందరూ ధర్మాత్ముడు అంటారు. కానీ పూర్తిగా ధర్మవిరుద్ధమైన ఈ పనిని నీవు ఎలా చేస్తున్నావు? నేను ఆకలితో చస్తున్నాను. ఈ పావురం నాకు ఆహారం. నీవు ధర్మలోభంతో దీనిని రక్షించకూడదు అన్నది. అప్పుడు రాజు, మహాపక్షి, ఈ పక్షి నీకు భయపడి ప్రాణరక్షణ కోసం శరణు కోరి నన్ను చేరింది. అభయం కోసమే నా ఆశ్రయం పొందింది. నేను దీనిని నీ గుప్పిటలో పడనీయకపోతే అది నీకు ధర్మంగా ఎందుకు కనిపించటం లేదు? చూడు, ఇది భయంతో ఎలా వణికిపోతోందో. ప్రాణరక్షణ కోసమే నన్ను శరణుచొచ్చింది. ఈ స్థితిలో దీనిని విడిచిపెట్టటము అధర్మము. బ్రహ్మహత్య, గోహత్య చేసిన వారు, శరణాగతిని విడిచిపుచ్చినవాడు, ఈ ముగ్గురు ఒకే రకమైన పాపాన్ని పొందుతారు అన్నాడు. దానికి డేగ ఒప్పుకోక, రాజా, సమస్త ప్రాణులు అన్నం వలననే పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, జీవిస్తున్నాయి. అత్యంత దుష్కరమనుకునే ధనత్యాగం చేసి కూడా పురుషుడు చాలా కాలం జీవించగలుగుతాడు. కానీ అన్నాన్ని త్యజించి ఎవరూ ఎక్కువ కాలం బతకలేరు. ఈనాడు నీవు నాకు భోజనం లేకుండా చేశావు.
కనుక నేను బ్రతకను. నేను మరణిస్తే నా భార్యా బిడ్డలు కూడా మరణిస్తారు. ఈ రీతిగా చూస్తే నీవు ఈ పావురాన్ని రక్షించి అనేక ప్రాణాలను తీసినవాడవుతావు. ఒక ధర్మం ఇంకొక ధర్మానికి బాధకమైనప్పుడు అది ధర్మమే కాదు. ఇంకొక ధర్మానికి దేనికి బాధాకరం కానప్పుడే అది ధర్మం అవుతుంది. రెండు ధర్మాలకు విరోధం ఏర్పడినప్పుడు చిన్నది పెద్దది అనే అంచనా వేసుకొని దేనితోనూ విరోధం లేని ధర్మాన్నే ఆచరించాలి. కాబట్టి రాజా, నీవు కూడా ధర్మాధర్మ నిర్ణయంలో గౌరవ లాఘవాలయందు దృష్టి ఉంచి దేని వలన విశేష పుణ్యం వస్తుందో దానిని ఆచరించటానికి నిర్ణయించుకో అన్నది. దానిపై రాజు, పక్షిప్రవర, నీవు చాలా బాగా చెప్పావు. నీవు సాక్షాత్తు పక్షిరాజు గరుత్మంతుడవు కావు కదా. నీవు ధర్మసూక్ష్మాన్ని చక్కగా వివరించి చెప్పావు. ఇందులో ఎంతమాత్రమూ సందేహమేమీ లేదు. నీవు చెప్పిన మాటలన్నీ వింతగా అయినా ధర్మసమ్మతంగా ఉన్నాయి. నీకు తెలియని విషయమేది లేదని కూడా నేను గమనించాను. కానీ శరణార్థిని పరిత్యజించటం మంచిదని నీవు ఎలా అనుకుంటున్నావు? ఓ పక్షిరాజా, ఈ నీ ప్రయత్నమంతా ఆహారం కోసమే అనిపిస్తోంది. కాబట్టి నీకింతకంటే ఎక్కువగా నేను ఆహారం ఇవ్వగలను. నీకు సిబి ప్రాంతంలోని సమృద్ధవంతమైన రాజ్యాన్ని ఇస్తున్నాను, తీసుకో. ఇంకా నీకేది కావాలన్నా ఇస్తాను. కానీ ఈ శరణు కోరి వచ్చిన పక్షిని మాత్రం, ఈ పావురాన్ని మాత్రం నేను విడవలేను. నీవు ఈ పక్షిని విడిచిపెట్టడానికి నేనేమి చేయాలో అది చెప్పు, నేను అదే చేస్తాను. కానీ ఈ పావురాన్ని మాత్రం ఇవ్వను అన్నాడు. అప్పుడు డేగ, రాజా, నీకు ఈ పావురం మీద అంత ప్రేమ ఉంటే దీనితో సమానమైన నీ మాంసాన్ని కోసి త్రాసులో ఉంచు. ఈ పావురంతో తూగగలిగే మాంసం నాకివ్వు, దానితో తృప్తి పడతాను అన్నది. లోమశుడు తిరిగి చెబుతున్నాడు, ధర్మరాజా, పరమధర్మజ్ఞుడైన ఉశీనరుడు తన మాంసాన్ని కోసి తూచసాగాడు. రెండో వైపు ఉంచిన పావురం మాంసం కంటే బరువు తూగింది. మళ్ళీ రాజు మాంసం కోసి అందులో ఉంచాడు. ఇలా ఎన్నిసార్లు చేసినా మాంసం పావురంతో తూగలేకపోవటంతో రాజు స్వయంగా తానే త్రాసులో కూర్చున్నాడు. అది చూచిన డేగ, ధర్మాత్మ, నేను ఇంద్రుడను, అతడు అగ్నిదేవుడు. మేము నీ ధర్మనిష్టను పరీక్షించటానికే నీ యజ్ఞశాలకు వచ్చాము.
రాజా, లోకంలోని ప్రజలు నిన్ను స్మరించినంత కాలము నీ కీర్తి చిరస్థాయిగా ఉంటుంది, పుణ్యలోకాలను అనుభవిస్తావు అని చెప్పి వారిద్దరూ ఆయనకు అనేక వరాలిచ్చి దేవలోకానికి వెళ్ళిపోయారు. ఈ పవిత్రాశ్రమం ఆ ఉశీనర మహారాజుదే. ఇంత గొప్ప పవిత్రమైన పాపక్షయకరమైన ప్రాంతం, నీవు నాతో పాటు దీనిని దర్శించు అని లోమశ మహర్షి ధర్మరాజాదులతో చెప్పాడు. ఇవం భూయాత్ ధర్మో రక్షతి రక్షితః, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.